విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం గడసాం గ్రామంలో శుక్రవారం సాయంత్రం చీమల బంగారాజు సురేంద్ర రాళ్లు మరియు కత్తితో దాడి చేసి తన తండ్రిని గాయపరిచారని కుమార్తె మిత్తిరెడ్డి అప్పలకొండ తెలిపారు. అప్పలనాయుడు ఇల్లు నిర్మించుకునే ప్రయత్నంలో తన ఇంటి స్లాబ్ కొంత కొట్టివేయడంతో ఇల్లు డ్యామేజ్ అయిందని జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. దీంతో కక్ష పెట్టుకుని తమపై తరచూ దాడులకు దిగుతున్నారని అన్నారు.
ఈ గోడకు వచ్చి నేను కడితే ఇదిగో ఇలా మేస్త్రులు మెట్లు గోడ కడతామమ్మా అనేసి ఇది వదిలేసారా. ఇదిగండి ఈ పాత గోడ తిన్నా మా గోడ సార్, ఇది మెట్లు కసి కడదామని నాకు డబ్బులు లేక వదిలేసాను. ఇది
పోతాండ్రు.
మా అమ్మ మా చెల్లి ఉంటుంది, మా చెల్లి మీదకైతే ఇంత రాళ్ళు పట్టుకొని వెళ్ళిపోతాను.
లంజీలు అంబడి అనుకుని వచ్చేస్తాను.
అది రాదు, అది రాదు, అదంతా నేనే కొట్టుకున్నా.
కొడుస్తుంది అనేసి వాళ్ళ ఉద్దేశం
అవి కూడా తీసేస్తారు.
ఆ గోడ ఈ గోడ కలిపి ఎంత, ఎన్ని వరుసలు బెడ్ అది?
అంతే మరిగేటి.
అది 14 అంగుళాలు. దత్తిరాజేరు మండలం గడసం గ్రామం సార్. నేను గడసం గ్రామంలో మా అమ్మోళ్ళ ఇల్లు నేను కట్టుకున్నాను సార్. మా నాన్నగారి ఇల్లు కట్టుకొని నేను వైజాగ్లో ఉంటాను సార్. కూలి పని చేసుకోవడానికి వెళ్ళిపోయాను. అయితే నేను ఇక్కడ లేని సమయంలోనే వాళ్ళు జేసీబీ పెట్టేసి నా పునాదులు కలిపి లాగేశారు సార్. మేము ఆడపిల్లలమే సార్, మాకు మగ దిక్కు ఎవరు లేరు. అయితే పెద్ద మనుషులకి ఈ విషయం చెప్పాను, ఇది మంచి పనేనా, నా ఇల్లుని ఇలాగా ఇది చేస్తారని. ఆ గోడలు ఎప్పుడు మా మీద పడిపోతాయో మాకే తెలియదు సార్. అలాగే అయిపోయింది. అయిపోతే పెద్ద మనుషులు చెప్తే పెద్ద మనుషులు అన్నారు, నా తరపు నుంచి అయితే ఎవరు రారట సార్, వాళ్ళ తరపు నుంచి అయితే వాళ్ళు వస్తారట. నేను ఎస్పీ ఆఫీస్కి కూడా వెళ్ళాను. ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాను, మానపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. అయితే వెళ్తే వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు సార్. పెద్ద మనుషులు ఏది చెప్తే అదేనమ్మా అన్నారు. మా ఊరు ప్రెసిడెంట్ గారిని మళ్ళీ కలిశాను. కలిస్తే అతను ఏమన్నా, నీ తరపు నుంచి అయితే నేను రాను, నేను ఏది చెప్తే అదే అవ్వాలి అన్నారు సార్. అంటే సీఏ గారు పిలిపిస్తామన్నారు వాళ్ళే నన్ను. కాకపోతే నేను వెళ్ళలేకపోయినా వాళ్ళే పిలిపించి మాట్లాడారట. ఈ రోజు కూడా సీఏ గారి దగ్గరికి వెళ్ళాను. వెళ్తే మళ్ళీ పిలిపించి మాట్లాడుతామమ్మా వాళ్ళతోనే, వాళ్ళు మిమ్మల్ని పెట్టిస్తాను అన్నారు సార్. అంటే ఇక్కడ ఏంటంటే దౌర్జన్యంగా చేసినా సరే పెద్ద మనుషులు అయితే రావడం లేదు సార్. మాకైతే మాత్రం న్యాయం చేయడం లేదు. నువ్వు ఎక్కడికి వెళ్తావో వెళ్ళు, నువ్వు ఏటి చేసుకుంటావో చేసుకో, నువ్వు ఆడదానివి, నువ్వు ఏటి చేయగలవు అంటాను సార్. మా చెల్లి మీదకి కూడా రాళ్ళతోని కూడా దాడులు చేస్తాను సార్. ఇంటి మీదకి వచ్చి మేము చెప్పినట్లు నువ్వు వింటేనే ఇల్లు కూల్సినా నీకు అడగడగ నోరెత్తావంటే నీకు బాగోదు, మేము ఏదైనా చేయగలము, చేస్తాము, నీకు ఒక్కళ్ళైనా సాక్ష్యం తెచ్చుకోగలవా అనేసి అని అంటాను సార్. ఈ వార్త ముఖ్యమంత్రి వారికి కూడా వెళ్ళాలి సార్. మాలాంటి పేద రోదకి ఎవరు సార్ చూస్తారు, ఎవరు ఆదుకుంటారు సార్? మరి మాకైతే మాత్రం న్యాయం జరగాలి సార్. మాకు ఎవరూ లేరు సార్, మగవాళ్ళు ఎవరు లేరు సార్. మేము ముగ్గురమే ఆడపిల్లలమే సార్. మేము ఆడపిల్లల మనిషి అని ఇలా అడగదూకేస్తారు సార్ మమ్మల్ని. ఏ ఆఫీసులు చుట్టూ ఎక్కడికి వెళ్ళినా సరే మా ఊరు ప్రెసిడెంట్ అయితే మాత్రం నీ తరపున ఎవరిని నేను రానివ్వను, నువ్వు ఏది చేసుకుంటావో చేసుకుని అతను ఒకటి అండగా వాళ్ళకి నిలబడ్డారు సార్. అందుకని సార్ మాకు ఎలా న్యాయం జరిపిస్తారో మీడియా వాళ్ళు కూడా మాకు సపోర్ట్గా ఉండాలి సార్. మాకు నువ్వు ఏ కోర్టుకి వెళ్తావో ఎక్కడికి వెళ్తావో నీకు నచ్చింది చేసుకో అంటారు సార్. మేము పిల్లలతో ఉన్నాం, మా ఇల్లు పడిపోద్ది అని భయం మీద మేము బ్రతుకుతున్నాం సార్. అలాగని ఇంట్లో ఉండలేకపోతాను, బయటికి రాలేకపోతున్నాం సార్ మేము. మరి ఏ విధంగా అయినా న్యాయం జరిపించాలి సార్ మాకు. తర్వాత మినిస్టర్ సపోర్ట్ ఉందని అంటాను సార్ సీఎం అప్పలనాయుడు. మినిస్టర్ సపోర్ట్ మాకు ఉంది, నువ్వు ఏది చేసుకుంటావో చేసుకో అన్నారు. మినిస్టర్ గారు మా ఇల్లు కూల్సిమని చెప్పారు సార్ వాళ్ళకి. వాళ్ళు అలాగే చెప్పుకుని అందరికీ చెప్తాంటారు సార్. వాళ్ళు మా ఇల్లు కూల్సినా ఎవరు అడగరట. అడగకపోతే మాకు ఎవరున్నారు సార్ మరి అడగడానికి? మీ ప్రెసిడెంట్ గారిని ఎన్నిసార్లు అడిగినా సరే అయితే ఊరు వదిలి వెళ్ళిపోండి, అంతేకాని మీ తరపున అయితే మేము మాట్లాడమంటాను సార్. ఎలాగైనా ఊరు నుంచి అంటే మమ్మల్ని గెంటేస్తారట సార్. మరి మాకు సపోర్ట్గా మాత్రం ఎవరు నిలబడతారు సార్? మరి మీరే నిలబడాలి మాకు.
ఓకే.